హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియోలో నేను కిచెన్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. అదే వీడియో ఈరోజు మీరు చూస్తారు. ఇక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ మెంతికూర పప్పు చేస్తున్నానండి పిల్లల స్కూల్ బాక్సెస్లోకి. స్కూల్స్ అయితే ఇంకా ఉన్నాయి పిల్లలకి. మే ఫస్ట్ నుంచి మేబీ హాలిడేస్ అయితే ఇవ్వచ్చు. ధనుష్కి అయితే హాలిడేస్ లేవు, కానీ టెడ్డీకి అయితే ఇస్తారు మే ఫస్ట్ నుంచి. చూసారు కదా, ఇలా మెంతికూర పప్పు అయితే చేశాను. అలాగే క్యాప్సికమ్ ఫ్రై కూడా చేస్తున్నానండి. పప్పు పిల్లలు అంతగా లంచ్ బాక్సెస్లోకి ఇష్టపడరు అనమాట. అందుకని వాళ్ళ కోసము నేను క్యాప్సికమ్ ఫ్రై అయితే చేస్తున్నాను. మా ఇంట్లో పిల్లలకైతే క్యాప్సికమ్ ఫ్రై చాలా ఇష్టంగా తింటారు. ఇక నేను ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈరోజు కిచెన్ క్లీనింగ్ అయితే మొదలుపెట్టానండి. చిమ్నీ అయితే వీక్లీ వన్స్ నీట్గా ఇలా సోప్ పెట్టి స్క్రబ్బర్ తీసుకొని లైట్గా రబ్ చేస్తూ తుడుస్తానండి, లేకపోతే స్క్రాచెస్ పడే ఛాన్స్ ఉంటుంది. ఇక కిచెన్లో ఉన్న సైడ్ టైల్స్ అంతా కూడా రెగ్యులర్గా క్లీన్ చేయాలంటే అవ్వదు కదా, అందుకని వీక్లీ వన్స్ సాటర్డేస్ కానీ ఇక నా వీలుని బట్టి నేను ప్లాన్ చేసుకుంటానన్నమాట క్లీనింగ్ కోసము. కిచెను ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే మనము ఇలా ఒకదాని తర్వాత ఒక పని ప్లాన్ చేసుకుంటూ చేసుకుంటే చాలా ఈజీగా మనము క్లీన్ అనేది చేసుకోవచ్చు. ఈ టైల్స్ ఉన్నాయి కదా, కొంచెం ఆయిల్ మార్క్స్ అలాంటివి పడుతూ ఉంటాయి. సో పడిన వెంటనే ఒక టిష్యూ తీసుకొని తుడిచేస్తానండి. వీక్లీ వన్స్ అయితే మాత్రం సోప్ పెట్టేసి నీట్గా చిన్న స్క్రబ్బర్ ఒకటి తీసుకుంటాను. ఇక లైట్గా రుద్దుతూ తుడిచేస్తానన్నమాట. ఎక్కువగా మార్క్స్ ఉన్నాయి అంటే పక్కన పేస్ట్ పెట్టుకున్నాను చూసారా, కోల్గేట్ పేస్ట్ అయితే రాసేసి కొంచెం రబ్ చేసి అది కొంచెం ఎండిన తర్వాత తుడిచేస్తానన్నమాట. ఇక మిగిలిన ఆ జిడ్డు మరకలు కానీ ఏమీ ఉండవు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అండ్ ఆల్సో స్టవ్ కూడా అంతేనండి. ఎక్కువగా ఏదైనా బై మిస్టేక్ స్క్రాచెస్ అనేవి పడుతూ ఉంటాయి కదా స్టవ్ మీద, అలాంటప్పుడు ఏంటంటే కోల్గేట్ పేస్ట్ కొంచెం అప్లై చేసేసి తర్వాత సోప్తో క్లీన్ చేసేసుకుంటాను. ఆ స్క్రాచెస్ అనేవి కొంచెం నార్మల్గా కనిపిస్తాయి అన్నమాట, ఎక్కువగా కనిపించకుండా. ఇలా కిచెన్ క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. చూసారు కదా, ఇలా మెరుస్తూ ఉంది. చిమ్నీ ఏంటంటే ఎక్కువ ఆయిల్ కింద మీకు స్టీల్ది కనిపిస్తుంది కదా, అది తీసేసి నేను సిక్స్ మంత్స్కి ఒకసారి నీట్గా సోప్ పెట్టి వాష్ చేసేసుకుంటాను. రీసెంట్గానే నేను అది ఓపెన్ చేసి క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అందుకని ఈరోజేమీ క్లీన్ చేయట్లేదు. అలాగే స్విచ్ బోర్డులు కూడా అండి, ఎక్కువగా ఏంటంటే కిచెన్లో మనం వంట చేస్తూ ఉంటాం కదా, జిడ్డు పట్టేసి ఉంటాయి కాబట్టి నేను వీక్లీ వన్స్ వీటిని కూడా వదలకుండా నీట్గా తుడిచేసుకుంటాను అనమాట. బంక బంకగా లేకుండా షైనింగ్గా నీట్గా ఉంటాయి. చూసారు కదా ఎంత వైట్ కలర్లో ఉన్నాయి కదా. మనం ఏంటంటే డ్రై టిష్యూ తీసుకొని తుడిచేస్తే సరిపోతుంది, వెట్ అనేది పెట్టకూడదు అస్సలు. అందుకని ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎక్కువగా ఈ స్విచ్చెస్ ఉన్నాయి కదా, గ్యాప్ ఎక్కువ ఉండదు, మన వేలు అది కూడా పట్టదు. అందుకని టిష్యూ తీసుకొని ఇలా రబ్ చేసేసి నీట్గా తుడిచేస్తున్నానండి. కిచెన్ క్లీనింగ్ అంటే ఓన్లీ షెల్ఫ్స్ అలాగే కబోర్డ్స్ పైనే తుడవడం కాకుండా ఇలాంటివి చిన్న చిన్నవి కూడా ignore చేయకుండా మనం క్లీన్ చేసుకున్నాము అంటే మన కిచెన్ పర్ఫెక్ట్గా క్లీన్ అవుతుందండి. చూసారు కదా, ఇక నేను ఈ కిచెన్ అంతా కూడా బిల్డర్ ఇచ్చిందే కదా, బట్ అదంతా కూడా డిస్మాటిల్ చేయించేసి మళ్ళీ మేము కొత్తగా కిచెను కట్టించుకున్నాం అనమాట ఇంట్లోకి వచ్చినప్పుడు. సో నాకు ఎక్కడెక్కడ ఏం అవసరమో వాటిని చూసి స్విచ్ బోర్డ్స్ అనేవి పెట్టించుకున్నాము. అందుకని కిచెన్లో కొంచెం ఎక్కువగానే స్విచ్ బోర్డ్స్ అనేవి ఉంటాయి. మనం ఎట్ ఏ టైము గ్రైండర్ వేయాలన్నా, అలాగే మనము జ్యూస్ చేసుకోవాలన్నా, మిక్సీ వేయాలన్నా, రైస్ కుక్కర్ పెట్టాలన్నా కూడా మనకు యూజ్ అవుతుంది కదా ఎక్కువగా స్విచ్చెస్ అనేవి. సో that అందుకని నేను ఒక నాలుగు స్విచ్ బోర్డ్స్ అయితే పెట్టించుకున్నానండి. చూడడానికి చిన్న కిచెనే, బట్ మనం ముందు ముందు కిచెన్లో మనకి ఏమేమి యూజెస్ ఉంటాయో దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని ఇలా పెట్టించుకుంటే వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటామన్నమాట. ఎవరికైనా యూజ్ అవుతుందేమో, ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేయించుకునే వాళ్ళకి కానీ అలాగే వుడ్ వర్క్ చేయించుకునే వాళ్ళకి కూడా నేను చిన్న సజెషన్ అయితే ఇస్తున్నాను ఈ విధంగా. ఇక కిచెన్ క్లీనింగ్ రోజే ఏంటంటే ఒకటో రెండో షెల్ఫ్స్ అయితే నేను క్లీన్ చేసుకోవడం నాకు అలవాటు. వీక్లీ వన్స్ అయితే ఇలా ప్లాన్ చేసుకుంటానండి. లేకపోతే ఒకసారి కిచెన్ అంతా కూడా క్లీన్ చేయాలంటే టైం ఎక్కువగా తీసుకుంటుంది కదా. మంత్లీ వన్స్ అయితే కిచెన్ నీట్గా డీప్ క్లీన్ అయితే చేసుకుంటాను. నేను ఏ విధంగా డీప్ క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది మీకు వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వన్ సైడ్ సెల్ఫ్ అంతా కూడా తీసేసి నీట్గా ఆ బాటిల్స్ అది, అలాగే అందులో ఒక షీట్ వేసి పెట్టుకుంటాను కదా, ఆ షీట్ కూడా నీట్గా తుడిచేసి మళ్ళీ యాజ్ యూజువల్ తుడిచేసి కబోర్డ్ అంతా కూడా బాటిల్స్ అన్నీ పెట్టేసుకున్నాను.
సరుకులు అయితే తెచ్చుకున్నామండి. ఆ సరుకులన్నీ కూడా నింపాలన్నమాట. ఇక ఇప్పటికైతే పెట్టేశాను, కానీ ఈ కిచెన్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా వేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ కబోర్డ్స్ చూసారా, నేను ఇంతకు ముందు జస్ట్ క్లిప్పింగ్లో అయితే తుడక ముందు ఎలా ఉంది, తుడిచిన తర్వాత ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను కదా. కబోర్డు ఇక్కడ నిల్చొని వెజల్స్ కడుగుతూ ఉంటాం కదా, సోప్ మార్క్స్ కానీ అవి పడుతూ ఉంటాయి, అందుకే నీట్గా అనిపించదు అనమాట. ఇవైతే టెన్ డేస్కి ఒకసారి అయితే కబోర్డ్స్ నీట్గా కొలీన్ వేసి తుడిచామంటే షైనింగ్ షైనింగ్గా చాలా బాగుంటాయి కబోర్డ్స్ చూడడానికి. అలాగే ఇంకా కిచెన్లో ఉన్న కబోర్డ్స్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఎక్కువగా ఏదైనా కొంచెం జిడ్డుగా అనిపించింది అంటే కొంచెం సోప్తో అలా క్లీన్ చేసేసి వెంటనే కొలీన్ వేసి తుడిచేస్తున్నాను అనమాట. అలాగే మనకి బొద్దింకలు రాకుండా కూడా అక్కడక్కడ నేను జల్లు పెడుతున్నాను అనమాట. నైట్ టైంలో చాలా నీట్గా ఉంటుంది అలా పెట్టడం వల్ల. ఇదన్నమాట అండి కిచెన్ క్లీనింగ్ అయితే. ఇదైతే మా టెర్రస్ పైన అనమాట. ఇలా సన్నజాజి చెట్టు ఉంటుంది. ఈవినింగ్ టైంలో వెళ్ళి కొంచెం అలా వీడియో అయితే తీసాను అనమాట. ఎంత బాగుంటుందో అసలు, ఎంత పెద్ద చెట్టో. పూలేం కొయ్యలేదు కానీ అలా చూస్తూ కొంచెం వీడియో తీసుకున్నాను. చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.